ఆలగడ్డలో జరుగుతున్న దందాలపై భూమ అఖిలప్రియ మరియు అనుచరులు చేస్తున్నటువంటి అరాచకాలపై విరుచుకుపడ్డ భూమ కిషోర్ రెడ్డి ఆలగడ్డలో అఖిల ప్రియ చికెన్ పై చేస్తున్నటువంటి స్కామ్ దందా గురించి మాట్లాడుతూ అమాయక ప్రజలను అణచివేస్తూ అఖిల ప్రియ అనుచరులు ప్రజలను ఎంతగానో భయభ్రాంతులకు గురి చేస్తున్నారో తెలియపరిచిన భూమ కిషోర్ రెడ్డి కారణం గురించి మీరు అందరు చూస్తున్నారు నిర్ణయం అనుకుంటా చాగల్మర్రి గ్రామానికి చెందిన వాళ్ళందరూ కూడా చికెన్ సెంటర్లో బెదిరింపులు ఎక్కువైనాయని చెప్పేసి సబ్జెక్ట్ వచ్చేసి కోళ్ళు ఎక్కడ కొనకూడదు వాళ్ళంతకు వాళ్ళు వ్యాపారాలు చేసుకోకూడదు కేవలం అఖిలప్రియ అనుచరులు వాళ్ళ భర్త ఎక్కడ చెబితే అక్కడనే కొనాలంట అదొక రూల్ కొత్త రూలు ఈరోజు దాదాపు కేజీకి ముప్పై ఐదు రూపాయలు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఇరవై ఐదు రూపాయలు వచ్చేసి అఖిల ప్రియ వాళ్ళ భర్తకంట ఇప్పుడు ఏజెంట్లు ఎవరైతే బ్రోకర్లు తిరుగుతారు కదా నిన్న ఎవరో ఒకరు పేరు చెప్పారు అట్లా బ్రోకర్లు ఎవరైతే వాళ్ళు తిరుగుతారో వాళ్ళకి పది రూపాయలు అంట కలెక్ట్ చేయడానికి ఏంటి ఇది ఇదేమన్నా చిన్న స్కామ్ అనుకుంటున్నారా మీరు రోజుకి దాదాపు ఐదు వేల కేజీలు ఆర్లగడ్డలో సేల్ ఉంది ఒక ఆర్లగడ్డలు మాత్రమే ఇంకా చుట్టుపక్కల ఇప్పుడే చాయడం మరీ వేయారు అంటే మీకు ఒకసారి అందాజ చేసుకోండి ముప్పై ఐదు రూపాయలు ఇంటూ ఐదు వేలు అంటే ఎంత పడుతుంది ఒక రోజుకి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు నెల తిరిగే లోపల దాదాపు అరవై లక్షలు ఇదేం చిన్న స్కామ్ కాదు ఇంతవరకు మనం ఎప్పుడైనా వినింటాం మైనింగ్ స్కామ్ అని లేదా గార్జినర్థం మైనింగ్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని ఇప్పుడు చికెన్ స్కామ్ ఈ రోజు చికెన్ డాన్ లో తయారైంది మన ఎమ్మెల్యే అఖిలప్రియ ప్రూఫ్ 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 అంటుంది ఓపెన్ ప్రూఫ్లు దొరుకుతున్నాయి కదా మనకి మళ్ళీ కనీసం తెలివి లేకుండా మళ్ళీ నువ్వు ఏదో తప్పు చేయనట్టు పరుణశ్చాబ ఈరోజు డైరెక్ట్ గా నీ పేర్లు చెప్తున్నారు మీడియాలో కోలేక వస్తున్నాయి కదమ్మా అఖిలప్రియ ఫోటో పెట్టే మరీ చేస్తున్నారు మీడియాలో ఇంకా మీ ఈనాడు ఆంధ్రజ్యోతి తప్ప నీకు మీడియాలో కనపడవా ఎంత దారుణం ఇది కోట్లు దీనికి సహకరిస్తున్నారు కొంతమంది ఎంప్లాయీస్ చికెన్ లో మూసేస్తామని చెప్పడం ఏంటి మీ దగ్గర కోళ్ళు కొనకపోతే వెంటనే టెస్టింగ్ పోతారంట ఆ షాప్ను బంద్ చేస్తారంట ఏంది నేను సూటిగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఒకటే అడుగుతున్నా ఎందుకైనా సార్ మీకు ఓట్లేసింది ప్రజలు మీ కూటమికి మీద అధికారం ఇచ్చింది ఈరోజు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా మీ దృష్టికి ఇంత ముందే తీసుకొచ్చాం కనీసం దీని మీద ఒక చర్యలు ఏదో స్వచ్ఛ భారత్ వచ్చి క్లీన్ చేస్తారంట ముందు మీ ఎమ్మెల్యేని క్లీన్ చేయండి వాళ్ళ మైండ్ లో ఉండే దరిద్రాలను క్లీన్ చేయండి కోట్లు కోట్లు తొలుతున్నారు పబ్లిక్ దగ్గర నుండి లాక్కుంటున్నారు ఏమంటే మళ్ళీ ప్రజల మీద భారం వేయండి ప్రజలకి రేట్లు పెంచి అమ్మనంట ఇదేంటిది ఎందుకైనా మిమ్మల్ని గెలిపించింది ఈరోజు ఎంత దారుణా దారుణమైన పరిస్థితిలో ఉందంటే ఆర్లగడ్డలో మన్నా చూసాం ఒక ఈ వసూలు లేదా గేట్లు రోడ్ల మీద పడి కొట్టుకునే పరిస్థితి దిగుదండి ప్రతి ఒక్కటి స్కామ్ ఇంతవరకు రాజకీయాల్లో మేము చూసాం చాలా మంది అవినీతి పరంలో చూసినాం కానీ రాజకీయ నాయకుల్ని ఎక్కడే కానీ దొంగలు క్రిమినల్స్ డెకైట్లు ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఎప్పుడు చూడలేదు ఈరోజు ఎంత దారుణం ఇది వెంటనే సార్ దీని మీద రేపు మీరు కర్నూలు జిల్లాకు వస్తున్నారు వెంటనే చర్యలు తీసుకోండి ఇలాగనే ఉంటే మీ పార్టీ ఫస్ట్ పతనం ఇక్కడ నుండే మొదలవుతుంది ఆర్లాగడ్డే నుండే తెలుగుదేశం పతనం ఆర్లాగడ్డ నుండే మొదలైతుంది కోడి దెబ్బ కోడిపోతారు మీరు చూసుకోండి ఒక కోళ్ళు కూడా మీ తెలుగుదేశాన్ని లాస్ట్కి ఇమీడియట్ గా దీని మీద చర్యలు తీసుకొని ఇలాంటి బెదిరింపులని ఆపకపోతే ప్రజలకు న్యాయం చేయకుండా పోతుంది లాస్ట్కి